Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. AP లో ఈసారి ఎన్నికలలో తెలుగుదేశం, వైసీపీ ఈ రెండు పార్టీల కంటే నోటాకే ఎక్కువ ఓట్లు వచ్చే నియోజకవర్గం ఇదే. ఆ నియోజకవర్గం ఏదో చెబుతాను. అయితే మీ నియోజకవర్గాల్లో కూడా మీ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా మీ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అంటే మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటారు సార్ ప్రతిపక్ష పార్టీకి సంబంధించి వాళ్ళు, వీళ్ళల్లో ఇద్దరు అసమర్థులు లేకపోతే ఇద్దరు ఒకరు మించిన ఒకరు దొందు దొందే అనేటట్లుగా ఉంటే ఖచ్చితంగా అది కామెంట్ సెక్షన్లో మీ నియోజకవర్గం పేరు, ఎమ్మెల్యే పేరు కూడా మెన్షన్ చేయొచ్చు. ఇక విషయంలోకి వచ్చేసరికి nota, none of the above అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అది ఎందుకు ఉంటుంది? ఎప్పుడైనా సరే పోటీలో ఉన్న అభ్యర్థుల్లో వీరు సరైన వారు కాదు, అందరూ అందరే, ఒకరికి మించినవారు ఒకరు, ఇటు ఈ విధంగా ఆ భావన ప్రజలకి ఉపయోగపడే నాయకుడు ఒక్కడు లేడు అని కనుక భావించినప్పుడు ఆ నోటాకి వెళ్తారు. అది ఆప్షన్. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే నియోజకవర్గంలో అయితే రాబోయే ఎన్నికల్లో ఆ పరిస్థితే ఉండదు. అఫ్ కోర్స్ గత ఎన్నికల్లో అధికార వైసీపీ ఎమ్మెల్యేనే అక్కడ గెలిచింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఇక్కడ ఎమ్మెల్యే అదేవిధంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకులు ఇద్దరు ఇద్దరేనంట. పైగా ఇద్దరు ఒక విధంగా ఒకరికి ఒకరు సహకరించుకోవడం ఏదైనా అవసరమైతే అన్నట్లుగా. ఇక్కడ ప్రజలకు మాత్రం ఏ మాత్రం ఉపయోగపడరంట. అయితే నువ్వు ఎమ్మెల్యే అవ్వాలి, లేకపోతే నేను ఎమ్మెల్యే అవ్వాలి. సో అయితే మన ఇద్దరిలోనే ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. సో ప్రజల గురించి పెద్దగా పట్టించుకోకపోయినా అవసరం లేదు, వాళ్ళకి ఇంకా ఆప్షన్ కూడా ఉండదు. ఈ రకమైన భావనలో ఉన్నట్లుగా ముఖ్యంగా ఎందుకంటే ప్రజలకు ఏమైనా చేస్తున్నారా చేయలేదా అనే దానికంటే కూడా అక్రమాలు అవినీతులు ఎక్కువగా జరుగుతున్నాయి అనేది కూడా ప్రజల్లో ఉన్నది. సో ఇక్కడ ఈ ప్రజల్లోకి గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా ఉంది అంటే ఇటీవల ఒక 15 రోజుల క్రిందట మా టీంను పంపించాం. పంపించినప్పుడు మా టీం మెంబర్సు చాలామందిని దాదాపుగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా కలవడం జరిగింది. ఒక నియోజకవర్గం తీసుకుంటే ఆ నియోజకవర్గం కిందకు వచ్చే 5 మండలాలు, 3 మండలాలు, ఆ మండలాల్లో వచ్చే గ్రామాల్లో ఆ గ్రామాలన్నీ కూడా దర్శించడం, అక్కడ చుట్టుప్రక్కల ప్రాంత ప్రజల వాళ్ళతో మాట్లాడటం, అసలు ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ఎమ్మెల్యే అందుబాటులో ఉంటున్నారా, ఒకవేళ అందుబాటులో ఉన్నా సరే ఏమైనా ఉపయోగం ఉందా లేదా, ఈ రకంగా వాళ్ళు ప్రజల దగ్గర నుంచి సమాచారం సేకరిస్తే వాళ్ళ దగ్గర వచ్చిన స్పందన చూసినట్లయితే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వక తప్పదు. ఎందుకంటే ఉదాహరణకి ఒక అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఓటమి చెందిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నాడు అనుకోండి, ఇతను పని చేయకపోతే ఇతనికే చెప్తారు. సో ఇతను ఏం చేస్తాడు, సరే నేను ఏదో ఒక రకంగా లేదా మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తానని ఏదో చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళిద్దరూ బాగానే మిత్రులంట, మరలా పోటీ నిలబడ్డ ఇద్దరు. సో ఈ విధంగా ఉంటే ఇక ప్రజలకు ఏం న్యాయం జరుగుతూ ఉంటుంది? సో అందు గురించే రాబోయే ఎన్నికల్లో అసలు ఆ పార్టీ వద్దు, ఈ పార్టీ వద్దు, నోటాకేద్దాం అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారట. అయితే ఈ అభ్యర్థుల్ని మాత్రం పోటీలకు దించితే, అలా కాకుండా ఇరు పార్టీలు కనుక అభ్యర్థులు మారిస్తే అప్పుడు ఖచ్చితంగా ఆ అభ్యర్థులను బట్టి ఆ ప్రజలు ఓట్లు వేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రజలు మాట్లాడిన దాన్ని బట్టి ఆ నియోజకవర్గంలో అభ్యర్థులను కూడా మార్చాలి అన్నట్లుగా ప్రజలు కోరుకుంటున్నారు. సో దానిని బట్టి నేను ఇక్కడ ఈ విషయాన్ని చెప్పడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇంతకీ ఏ నియోజకవర్గం, ఏ జిల్లా, ఏంటి అనే ఆలోచన మీకు ఉంటుంది కదా, ఖచ్చితంగా చెప్తాను. అదేనండి రాయలసీమలోని కర్నూలు జిల్లాలోని ఆదోని నియోజకవర్గం. ఇక్కడ ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే ఎవరు అంటే y Sai Prasad Reddy. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన వారు ఎవరు అంటే meenakshi naidu. సో ఇప్పుడు వీరిద్దరూ కనుక మరలా ఇదే పార్టీలో లేదా వీళ్ళు అటు అటు వీళ్ళు ఇటు పార్టీలు మారి మరలా అభ్యర్థులు వీళ్ళు అయితే ప్రజలు చూసేదేంటి? క్యాండిడేట్ వాళ్ళే కదా, వాళ్ళు లోకల్గా ఉన్నవాళ్లే. ఆహా వీళ్ళేనా పార్టీలు మారారు అంతేనా? మనం గిద్దలో కనుక చూసినట్లయితే అశోక్ రెడ్డి వర్సెస్ అన్న రాంబాబు. ఇదే అశోక్ రెడ్డి వైసీపీలో గెలిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీలో ఉన్న అన్న రాంబాబు ఎప్పుడైతే అశోక్ రెడ్డి ఇటు నుంచి ఇటు వచ్చాడో ఈయన ఇటు నుంచి వైసీపీలోకి వెళ్ళాడు. ఇప్పుడు అన్న రాంబాబే నేను ఇక బాబు భవిష్యత్తులో ఇక పాలిటిక్స్లో పార్టిసిపేట్ చేయను అని చెప్పేసి అన్నారు చూసారా. సో ఆ సామెతలాగా ఇక్కడ కానీ ఇటు అటు అటు ఇటు మారారు అనుకోండి, ఇక పార్టీలు సైడ్లు మారుతాయి అంతే, అభ్యర్థులు సేమ్. సో ప్రజలకు అప్పుడు ఏమవుతుంది, ఏ పార్టీ అయితే ఏమైంది ముందు మీరే కదరా బాబు అనే ఉద్దేశంలో ఉండి మరలా నోటాకి జై అనే పరిస్థితులు కూడా ఉన్నాయట. సో ప్రజలందరూ అంత కూలంకషంగా అభ్యర్థులు ఎవరు, ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నారు అనే అన్నీ కూడా పరిశీలిస్తూ ఉన్నారట. సో ఈ నేపథ్యంలోనే అక్కడ అభ్యర్థిని కనుక మారిస్తే ఖచ్చితంగా ఏ పార్టీకైనా సరే మంచి భవిష్యత్తు ఉంటుంది అనే ఒక ఉద్దేశం. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం అధికార వైసీపీ పట్ల వ్యతిరేకత ఉన్నదో ఆ వ్యతిరేకతని క్యాష్ చేసుకోవడంలో ప్రతిపక్ష పార్టీలు కూడా ఎత్తుగడలు వేసుకోవాలి. సో అక్కడ ఆదోని నియోజకవర్గంలో ముఖ్యంగా ఏదైతే అధికార వైసీపీ కొంచెం బలంగా ఉందో ఆ వైసీపీని ఢీ కొట్టాలి అంటే తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం స్ట్రాటజీస్ ప్లే చేయాలి అని చెప్పేసి అక్కడ స్థానికుల అభిప్రాయం. అదేవిధంగా భాస్కర్ రెడ్డి అని ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని కనుక అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే 100కి 100% గెలుపు ఖాయమవుతుంది అనేటట్లుగా కూడా అభిప్రాయపడుతున్నారు. అంటే సామాజిక వర్గాలు కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి, ముఖ్యంగా అటు రాయలసీమ ప్రాంతాల్లో అని చెప్పేసి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇక్కడ మొత్తానికి ఈ ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి సోదరులు కూడా ఉన్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలే. ఒక ఎమ్మెల్యేనేమో మంత్రాలయంకి, ఇంకొక అతనేమో గుంతకల్కి. సో ఈ విధంగా వీళ్ళ నియోజకవర్గాల్లో ఒక్కో నియోజకవర్గంలో ఒక్కొక్క అన్నదమ్ములు కూడా ఉన్నారు. సో దీన్ని బట్టి వీళ్ళ కుటుంబ ప్రభావం ఏ విధంగా ఉంది, సో ఇంక మాకేంటి మంచి బలం ఉందిలే అనే భావన ఉందా? సరే, ఎంతమంది అన్నదమ్ములు ఎమ్మెల్యేలు అయ్యారు అనే దానికంటే కూడా ప్రజల్లో ఎంత బలం ఉంది అనేది ఇంపార్టెంట్. ఇప్పటివరకు మనం ప్రజలకు ఏ సేవ చేశాము, ఎటువంటి సమస్యలు పరిష్కరించాము, అవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు పైనుంచి ఏం పంపిస్తున్నారు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు పంపించే పథకాలే సరిపోతున్నాయా, ఇక్కడ ఎమ్మెల్యేలు చేస్తున్నది ఏమి లేదా, ప్రజల కోసం చేసేదానికంటే వాళ్ళ స్వలాభం కోసం ఏమైనా చేసుకుంటూ ఉన్నారా? ముఖ్యంగా ఏదైతే భూ కబ్జాలు, అక్రమాలు అవి ఇవి అని చెప్పేసి మామూలుగా అధికార పార్టీ పైన అనేక రకాలైన ఆరోపణలు వస్తాయి. ఆ ఆరోపణలు కనుక వాస్తవం అని కనుక ప్రజలు నమ్మితే, ఇక్కడ స్థానికంగా ఉన్నవాళ్ళు కనుక అవన్నీ ప్రత్యక్షంగా చూస్తే వాళ్ళు నమ్మితే అప్పుడు ఆటోమేటిక్గా ఆ ఎమ్మెల్యేలకు కావచ్చు, లేదా ఆ ఎమ్మెల్యే తరపున ఉన్నటువంటి ఎవరికైనా కావచ్చు, లేదా ఆ పార్టీ పైన కావచ్చు తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే, ఓ ప్రక్కన ఆల్రెడీ వైసీపీలో తిరుగుబాటు మొదలయ్యి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్లోగా జారుకుంటూ ఉండారు. సో దానికి తగినట్టుగా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలోనే మరలా వీళ్ళు ప్రజలకి ఏమి చేయకపోగా ఇట్లాంటి అన్యాయాలు అక్రమాలు చేశారని చెప్పి సభకు వ్యతిరేకత వస్తే, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మార్చే ప్రయత్నంలో కూడా ఉన్నారు కదా. సో ఈ ప్రయత్నంలో భాగంగా వైసీపీ తరఫున మార్చేశారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున meenakshi naidu అనే వ్యక్తినే ఉంచేసి మార్చకుండా అలా కంటిన్యూ చేశారు అనుకుందాం, మరలా వైసీపీకి రావడానికి అవకాశం, ఎందుకంటే అభ్యర్థిని మార్చారు కాబట్టి. అలా కాకుండా తెలుగుదేశం పార్టీ కూడా స్ట్రాటజికల్గా ఏంటి ఆలోచించి అసలు ఎందుకు ఇక్కడ ఎలా ఉందని గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్తో సహా వాళ్ళు కనుక చెక్ చేసుకున్నట్లయితే అప్పుడు డి అంటే డి అన్నట్లుగా ఉంటుంది. అలా కాకుండా ఉంటే రాయలసీమలో చేతులెత్తాల్సిన పరిస్థితి అయితే మరి ప్రతిపక్షాలైనటువంటి తెలుగుదేశం, జనసేనకు కూడా ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. ముఖ్యంగా జనసేనను కనుక మనం తీసుకున్నట్లయితే ఇదే ఆదోని ఎమ్మెల్యే నియోజకవర్గంలో గత ఎన్నికలు 2019 అసెంబ్లీ ఎలక్షన్స్లో జనసేనకి 12,000 ఓట్లు చిల్లర వచ్చినాయి. రాయలసీమలో 12,000 ఓట్లు మరి జనసేన సంపాదించుకోగలిగింది అంటే ఓ విధంగా అప్పట్లోనే అది మంచి నెంబరు. అదే ఇప్పుడైతే ఇంకా ఏ విధంగా ఉంటుందో ఆలోచించుకోండి. సో ఇక్కడ ముఖ్యంగా ఏంటి అంటే అధికార వైసీపీ పట్ల వ్యతిరేకత ఉందంటే సరిపోదు, అదేవిధంగా దాన్ని క్యాష్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షాలపైన ఉంటుంది. అలా కాకుండా ఆయన మీద వ్యతిరేకత ఉందంటే మేము గెలిచేస్తాంలే అనుకుంటే అది సాధ్యపడదు అని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన రాయలసీమలోని కర్నూలు జిల్లాలోని ఆదోని నియోజకవర్గంలో అయితే మాత్రం ఇప్పుడు అధికార వైసీపీ అన్నా తెలుగుదేశం అన్నా సరే అసలు ప్రజలు భగ్గుమంటున్నారు ముందుగా అభ్యర్థులను చూసి. సో దీనివల్ల నోటానే గెలుస్తుంది అనే అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది అంటే ఇక అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీరే ఊహించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈసారి తెలుగుదేశం వైసీపీ కంటే కూడా నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చే నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే అది ఆదోని అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.